Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి సోప్ బాక్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా సోప్ అయిపోయిన తర్వాత ఈ బాక్స్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. సోప్ బాక్స్ అనే కాదు, ఎలాంటిది ఇలాంటిది ఏదైనా ఒక బాక్స్ ఉంటే దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలాంటి బాక్స్ని ఒకటైతే తీసుకొని ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకున్నాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం బాత్రూంలో దీన్ని ఇలా టైల్స్కి ఇలా అంటించుకున్నామంటే మనం మామూలుగా చాలామందికి ఏంటంటే స్నానం చేసే ముందు హెయిర్ బ్యాండ్స్ కానీ లేకపోతే క్లిప్పులు కానీ పిన్స్ కానీ లేకపోతే కొంతమందికి చేతుకున్న రింగ్స్ అట్లా తీసి ఎక్కడో అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటిది ఒకటి మనం బాక్స్ని అక్కడ అతికించుకున్నామంటే మనం ఏవైనా సరే ఇలా రబ్బర్ బ్యాండ్లు కానీ లేకపోతే పిన్నులు కానీ ఏవైనా సరే క్లిప్పులు కానీ ఏవైనా మనం వీటికి ఇలా పెట్టుకోవడానికైతే ఉంటుంది. ఓకే, అన్నీ ఒకే దగ్గర ఉంటాయన్నమాట. మళ్ళీ మనం వెతుకోవాల్సిన పని ఉండదు. దీన్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా మనం షాంపూస్ వాడిన తర్వాత వేస్ట్ షాంపూలు ఉంటాయి కదా, అవి కూడా వాటిని కూడా ఇందులో వేసి మనం పెట్టుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. అగ్గిపెట్టండి. ఈ అగ్గిపెట్టె ఏంటంటే ఒక్కోసారి సడన్గా వాటర్లో పడిపోతూ ఉంటుంది కదా, వాటర్లో పడిపోతే మొత్తం తడిచిపోయి ముద్దలాగా అయిపోతుంది. ఇక్కడ నేను మీకు వాటర్లో కంప్లీట్గా వేసి చూపిస్తున్నాను చూడండి. వాటర్లో మొత్తం కంప్లీట్గా నానబెట్టి చూపిస్తున్నాను. ఇలా పడిన అగ్గిపెట్టె ఏంటంటే వాటర్లో తడిచింది ఇంకా అస్సలు వెలగదనమాట. మొత్తం పచ్చిగా అయిపోతుంది కాబట్టి వెలగదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ పచ్చిగా అయిపోయిన వాటర్ అగ్గిపెట్టెని తీసుకొని ఇలా ఒకసారి టవల్తో తూడ్చేసి తర్వాత మనం ఇక్కడ అగ్గిపెట్టె అగ్గిపుల్ల వెలిగించేది ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం అలా పౌడర్ వేయండి. ఏ పౌడర్ అయినా సరే, మనం మామూలుగా ఫేస్కి వేసుకునే పౌడర్ అయినా సరే, ఏ పౌడర్ అయినా సరే వేసేసి వెలిగించి చూడండి, అగ్గిపుల్ల అనేది వెలుగు వెలుగుతుందనమాట. ఓకే, ఇలా పచ్చిగా ఉన్న అగ్గిపెట్టెను కూడా మనం ఇలా కొంచెం ఆ ప్లేస్లో కొంచెం మనం పౌడర్ వేసి వెలిగిస్తే వెలుగుతుంది. ఇలా చూడండి. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఎప్పుడైనా ఇలా జరిగితే మీకు. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. రెండు వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకున్నాను. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్ అండి. ఇలా రెండు వాటర్ బాటిల్స్ని అయితే తీసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకొని ఏదైనా సరే ఇక్కడ నేను ఫెబాండ్ పెట్టేస్తున్నాను. లేదా ఏదైనా సరే ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న గమ్ ఏదైనా ఉంటే అదైనా సరే పెట్టుకోండి. పెట్టేసుకొని ఇక నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసి ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసి వాటర్ బాటిల్ మూతనైతే ఇలా పెట్టేసి అతికించేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ బాటిల్ మూతను తీసుకొని ఇలా అతికించుకుంటున్నాను. ఓకే, ఇలా ఇలా కొంచెం సేపటికే అది గట్టిగా అతుకుపోతుంది అనమాట. రెండు వాటర్ బాటిల్స్ మూతలు కూడా ఇలా అతుకుతాయి. ఇప్పుడు కొంచెం ఏదైనా సరే ఇలా ఒక మూల లాంటిది ఏదైనా తీసుకొని ఒక కొంచెం చ వేడి చేసి తర్వాత ఇలా హోల్స్ చేసుకోండి. ఒక పెద్దగానే చేసుకోండి హోలు. అంటే రెండు వాటర్ బాటిల్ కలిపి హోల్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను చూడండి. అంటే ఆ బాటిల్కి ఈ బాటిల్కి రెండింటికి కూడా హోల్ వచ్చేలాగా ఇలా కొంచెం పెద్దదిగా హోల్ చేసుకొని ఇది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది. తర్వాత ఇంకోటి వాటర్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఏదైనా సరే వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకొని ఇక నేను చూపించినంత వరకు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చాక్ని వేడి చేసి కట్ చేసుకోవచ్చు, లేదా మామూలుగా కట్ చేసుకున్న మనకి కత్తెరతో కట్ చేసుకున్న కట్ అయిపోతుంది. చూడండి, ఇలా చాక్తో అయితే కట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ భాగాన్ని మాత్రం మనం తీసుకుంటున్నాము. ఇది కా ఇది మనకి యూజ్ అవుతుంది. ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేది అయితే చెప్తాను చూడండి. ఇక్కడ నేను ఇక్కడ ఈ వాటర్ బాటిల్ మూతను తీసేసి ఈ వాటర్ బాటిల్ మూతనైతే ఇలా పెట్టేస్తున్నాను చూడండి. ఓకే, ఇక్కడ మనకి రెండు వాటర్ బాటిల్ మూతలు గట్టిగా అతుక్కున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం దేవునికి దీపాలు నూనె కానీ లేకపోతే మామూలుగా ఏదైనా సరే బాటిల్లో నుంచి ఒక పెద్ద బాటిల్లో నుంచి చిన్న బాటిల్లోకి ఆయిల్ వంచాలంటే అది అటు ఇటు దొర్లుతూ కింద పడిపోతూ ఉంటుంది కదా, ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను ఒక బాటిల్ మూతనేమో కట్ చేసుకున్న దానికి పెట్టాను. ఇంకో సైడ్ బాటిల్ మూతనేమో మనం ఏ బాటిల్లోకి అయితే ఆయిల్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ బాటిల్కి అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఈ రెండు వాటర్ బాటిల్ మూతలున్నాయి కదా, ఒకటి దానికి ఒకటి దీనికి పెట్టేసి ఇలా మనం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా అస్సలు కింద ఒక చుక్క బా ఆయిల్ అయితే బయటికైతే రాదనమాట, అసలు కారదని అట్లా ఏమి ఉండదు. చూడండి, ఇలా వేసుకోవచ్చు. ఓకే, చిన్న చిన్న బాటిల్లోంచి కూడా మన చిన్న చిన్న బాటిల్లో కూడా మనం ఇలా ఆయిల్ని అయితే పోసుకోవచ్చు అనమాట. అసలు ఒక చుక్క ఆయిల్ కూడా బయటికి రాకుండా చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని ఇంకా తీసేస్తే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ తీసేసి అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా బయటికి అయితే రాలేదు. ఓకే, ఇలా ఇప్పుడు దీన్ని ఇంకా నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఇలా అనమాట. మనం ఇలా చిన్న చిన్న బాటిల్లోకి పెద్ద పెద్ద బాటిల్లోంచి చిన్న చిన్న బాటిల్లోకి ఇలా మనం ఆయిల్ వేసుకోవాలంటే ఇలా మనం ఏ బాటిల్లోకి అయితే ఆయిల్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ బాటిల్ మూతకు ఆ మూత తీసేసి ఇంకా ఈ మూత పెట్టేసి మనం వేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఒక స్ట్రాంగ్గా ఉన్న ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిడిల్లోకి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మిడిల్లోకి ఒక పెన్ గీత అయితే గీసుకున్నాను చూడండి. ఇక్కడ మీకు పెన్తో గీస్తే ఫస్ట్ మీకు ఐడియా వస్తుందని చెప్పేసి ఇలా ఫస్ట్ పెన్తో అయితే గీసాను. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు సేమ్ ఇక్కడ నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలాగే కట్ చేసుకోవాలి. ఇది అట్ట ముక్క అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉందైతే మనకి ఎక్కువ రోజులైతే మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది మనం బయట తీసుకుంటే మాత్రం చాలా ఎక్కువ రేట్ పెట్టే కొనుక్కోవాలి. అలా కాకుండా మనం ఇంట్లోనే దీన్ని సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఈ సైడ్ ఎలాగైతే గీసుకున్నానో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఇలాగే నేను ఫస్ట్ అయితే పెన్తో అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇదే షేప్లో మనం ఎక్కడైతే పెన్ గీతలు గీసుకున్నామో అక్కడి నుంచి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి ఇలా అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇదైతే మనకి అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బయట ఎక్కువ డబ్బులు పెట్టేసి కొనుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఏంటి అనేది కూడా మీకు అర్థమైపోతుంది, చెప్తాను చూడండి. ఇప్పుడు ఇదే ఓకే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మధ్యలోకి మనం ఫస్ట్ పెన్ అయితే ఎలా గీసుకున్న మధ్యలోకి ఇలా వంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు ఒక చిన్న ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మధ్యలో ఫోన్ పెట్టేస్తే సరే మనకి ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సేమ్ ఇదే కటింగ్ మనము ఇంకొంచెం పెద్ద అట్ట ముక్కను కొంచెం పెద్ద సైజులో మనము కట్ చేసుకుని కొంచెం అంటే హైట్లో కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంక కొంచెం హైట్లో కూడా మనం ఫోన్ స్టాండ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించడం కోసం ఈ అట్ట ముక్కను అయితే తీసుకున్నాను. ఇదే సేమ్ ప్రాసెస్ మనం కొంచెం పెద్దగా ఉన్న అట్ట ముక్కను పెద్ద సైజులో కట్ చేసుకుంటే మనకి కొంచెం ఎత్తులో ఫోన్ స్టాండ్ అయితే రెడీ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనకి ఇంట్లో ఇలాంటి బాక్సులు అయితే అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదా. మామూలుగా అయితే స్వీట్ బాక్సులు కానీ లేకపోతే బిర్యానీ బాక్సులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా ఇలాంటివి అందరి ఇళ్ళల్లో ఉంటాయి. కానీ ఈ బాక్స్ని కూడా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చా అనేటట్టుగా నేను యూజ్ చేస్తాను. చూడండి, ఒక్క బాక్స్ని నేను మూడు రకాలుగా అయితే దీన్ని అయితే వాడతాను. అసలు ఎక్కడ కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా. చూడండి, ఇలా కూడా ఈ బాక్స్ని వాడుకోవచ్చా అనుకోవచ్చు. అలాగైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదేంటంటే ఫస్ట్ అయితే డబ్బా మూతనైతే తీసుకున్నాను. ఈ డబ్బా మూతను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పైన లోపల మిడిల్ భాగాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ రింగ్ అయితే ఇలాగే ఉండాలి. ఈ రింగ్ మనం ఇలా డబ్బాకు పెడితే కరెక్ట్గా మనం డబ్బా మూత పెడితే ఎలాగైతే ఫిక్స్ అవుతుందో అలా ఉండాలన్నమాట. ఫస్ట్ కొంచెం చాకుని వేడి చేసి కట్ చేసుకొని తర్వాత మనం అంతా ఒకే లెవెల్గా ఇలా కత్తెరతో కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈజీగా కట్ అయిపోతుంది. ఇది కొంచెం మనకంతా స్ట్రాంగ్గా ఏమి ఉండదు, ఈజీగానే కట్ అయిపోతుంది. చూడండి ఇలా. ఓకే, మళ్ళీ ఈ రింగ్ అనేది మనం డబ్బాకు పెడితే అది కరెక్ట్గా మనం మామూలుగా డబ్బా మూత పెడితే ఎలా వస్తుందో అలా ఉండాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఈ మధ్య భాగాన్ని కూడా వేస్ట్గా పడేయను. దీన్ని కూడా ఏం చేసి ఏం చేయాలో కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ డబ్బా ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలన్నమాట ఇలా. ఓకే, మనకి డబ్బా మూత పెడితే ఎలా వస్తుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ డబ్బాను కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ కింద నుండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ ప్లేస్ మట్టుకి ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కొంచెం చాక్ని వేడి చేసి కట్ చేస్తున్నాను. లేదంటే మామూలుగా కత్తెరతో కట్ చేసినా మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఓకే, ఇలా అనమాట. ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఇంట్లో అయితే. దీన్ని కూడా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పని ఉంటుంది, కానీ అలా ఏం లేకుండా మనం ఇంట్లోనే దీంతో కూడా ఇలా చేసుకోవచ్చు అనేటట్టుగా మనమైతే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి. చాక్ని అయితే వేడి చేస్తూ కట్ చేస్తున్నాను. ఇది కూడా ఒక రింగ్ లాగైతే వస్తుంది మనకి. ఓకే, ఇలా అనమాట. ఇప్పుడు ఈ డబ్బాను కూడా మనం వేస్ట్గా పడేయము, దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని కూడా తర్వాత ఎలా యూజ్ చేయాలో చెప్తాను. చూడండి, ఇక్కడ మనం డబ్బా మూత పెడితే ఇలా మనకు కరెక్ట్గా రావాలన్నమాట. మనం డబ్బాకు మూత పెడితే ఎలా వస్తుందో అలా ఇక్కడ మీకు అర్థమైంది కదా, ఇలా ఉండాలి. ఇది ఎందుకంటే మనం డిజైన్స్ వేసుకునేటప్పుడు మనకి ఇలాంటి పెద్ద పెద్ద ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. ఈ పెద్ద ఫ్రేమ్స్ ఏంటంటే మనం శారీకి డిజైన్ వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా లాంగ్ ఫ్రాక్లకు అట్లా డిజైన్ వేసుకోవచ్చు. కానీ ఏవైనా చిన్న చిన్న బట్టలకి, ఏవైనా చిన్నగా ఉన్న ఫ్రా ఫ్రాక్లకు కానీ లేకపోతే చిన్నగా బ్లౌజ్లకి కానీ ఏదైనా మనము డిజైన్ వేసుకోవాలంటే మాత్రము ఇలాంటి చిన్న ఫ్రేమ్లు ఉండాలి. అలాంటి పెద్ద పెద్ద ఫ్రేమ్లు అయితే మనం పెట్టి డిజైన్ అయితే వేయలేం కదా. ఇంకా చిన్న ఫ్రేమ్ కావాలంటే మనం మామూలుగా బ్లౌజ్లకు వేసుకోవాలంటే మాత్రము ఇంకా చిన్న చిన్న డబ్బాలు ఉంటే దాన్ని కూడా ఇలా ఇలా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, కింద ఒకటి పెట్టేశాను, పైనుంచి మనం డబ్బా మూత పెడితే ఎలా వస్తుందో అలా పెట్టేసి మధ్యలో క్లాత్ పెట్టేసి ఇలా మనము ఆ డబ్బాని ఎలాగైతే ఫిక్స్ చేస్తామో అలా ఫిక్స్ చేసామనుకోండి. చూడండి, ఇక్కడ మనకి ఒక ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఈజీగా ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ అట్లా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి కూడా మనకు బయట దొరుకుతాయి, కానీ అంత రేట్ పెట్టి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి డబ్బాలను ఇలా కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఓకే, ఇంకా చిన్నదిగా కావాలి మనకి ఎక్కడైనా ఇప్పుడు బ్లౌజ్లకి అట్లా డిజైన్ వేసుకోవాలనుకుంటే ఇంకా చిన్నదిగా ఫ్రేమ్ ఉంటే బాగుండంటే చిన్న చిన్న డబ్బాలని కూడా మనం ఇలా తయారు చేసి యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇలాంటిది ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేశాను కదా మధ్యలోది భాగాన్ని, ఇప్పుడు దీన్ని కూడా ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. చూడండి, ఇక్కడ దీన్ని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఒక ఒక మధ్యలో ఉంది మొత్తం కూడా ఇలా నాలుగు పార్ట్ లాగా కట్ చేశాను. ఓకే, ఇలా ఇది కూడా లేడీస్కే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నేనైతే కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇక్కడ నేను చూపించినట్టుగా ఇక్కడ రెండు హోల్స్ అయితే చేసుకోవాలి. మొత్తం మన దగ్గర ఎన్ని ఉంటే అన్నింటిని కూడా ఇలాగే హోల్స్ చేసుకోవాలి. మనకు చాక్ని వేడి చేస్తే ఇలా ఈజీగా హోల్ అయిపోయి హోల్ అయితే వచ్చేస్తుంది. మరీ పెద్దదిగా కాకుండా మరీ చిన్నదిగా కాకుండా ఇలా నేను చూపించిన సైజులో హోల్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉండాలి. ఓకే, ఇప్పుడు ఇది ఎందుకంటే మనం అందరం ఇలాంటి మనకు కమ్మలైతే ఉంటూనే ఉంటాయి కదా చాలా రకాలుగా. అవేంటంటే మనం అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే మనం ఎక్కడికైనా బయటికి హడావిడిగా వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకటి దొరికితే ఇంకొకటి దొరకదు. తర్వాత అన్నీ కొంచెం పూసలతోని స్టోన్లతోని ఉంటాయి కదా, అన్నీ అలాగే ఒకే దగ్గర పెట్టేసామనుకోండి ఆ పూసలు స్టోన్స్ అట్లా విరిగిపోయి పోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా చూడండి, ఇలా నేను చూపించిన దానికి ఇలా మనం హోల్స్లోకి ఇలా పెట్టేసి మనం ఇలా పెట్టేసామనుకోండి మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ మనకి ఒక్కటి కూడా మిస్ అవ్వదన్నమాట. మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా మనకి ఈజీగా దొరుకుతాయి ఇలా కనుక పెట్టుకుంటే. చూడండి, ఇక్కడ ఈ డబ్బాను ఈ డబ్బాలో ఉన్న ఈ మిడిల్ భాగాన్ని అయితే ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇక్కడ మన దగ్గర ఎన్ని వెరైటీగా కమ్మలు ఉంటాయో అన్నింటిని కూడా ఇలాగే తయారు చేసి పెట్టుకున్నామంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలి వెళ్ళాలనుకున్నప్పుడు మనకి ఈజీగా దొరుకుతాయి. తర్వాత మనం ఈజీగా చూడ్డానికి కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఇలా ఇప్పుడు ఇంకా డబ్బా ఉంది కదా, ఇంకా ఈ డబ్బాను కూడా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ డబ్బాను ఈ బ్యాక్ సైడ్ అయితే కొన్ని హోల్స్ అయితే చేస్తాను. మనం దీన్ని కూడా చాక్ని వేడి చేస్తే హోల్స్ అయితే వచ్చేస్తాయి డబ్బా. ఓకే, ఇలా కొన్ని మనకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఇలా మనం ఒక డబ్బాను మనం ఇలా చాలా రకాలుగా ఇలా మూడు రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము, కానీ అలా పక్కన పెట్టేయకుండా ఇలాంటి డబ్బాను ఇంట్లో ఉంటే ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎంబ్రాయిడ్ వేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత మనం ఇలా కమ్మలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. తర్వాత ఈ డబ్బాను నేను ఇక్కడ మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్ని హోల్స్ అయితే చేసుకొని దీన్ని ఇక్కడ నేను సోప్ బాక్స్ లాగా అయితే యూజ్ చేస్తాను. ఇందులో సోప్ పెట్టేసామనుకోండి మనకి సోప్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. మనకి ఇక్కడ హోల్స్ పెట్టాం కాబట్టి వాటర్ ఏం ఆగకుండా అందులోంచి వెళ్ళిపోతాయి కాబట్టి మనకి సోప్ అయితే ఎక్కువగా వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. ఇలా ఒక డబ్బాని ఇలా మూడు సార్లు మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత బీట్రూట్ అండి, మనం మామూలుగా అందరం బీట్రూట్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. బీట్రూట్ ఏంటంటే మనం ఈ తొక్కలను అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకుండా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఓకే అనిపిస్తే మళ్ళీ ఇంకెప్పుడైనా చేసుకోవచ్చు. ఏం లేదు, దీంట్లో చేసేది ఏం లేదు. ఏంటంటే చూడండి, ఇక్కడ ఈ బీట్రూట్ తొక్కలు ఉన్నాయి కదా, ఈ తొక్కను తీసేసుకొని మనం ఫేస్కి ఇక్కడ మనం ఎప్పుడు మనం బీట్రూట్ కట్ చేసినప్పుడల్లా ఆ తొక్కతో ఒక్కసారి అలా ఫేస్ పైన ఇలా మనం ఇలా రుద్దుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోగా వస్తుందన్నమాట. మంచిగా డల్గా ఉండదు, మంచిగా గ్లోగా మంచి నీట్గా కనిపిస్తుంది. చాలా సింపుల్. ఈ తొక్కల్ని ఎలాగో వేస్ట్గా పడేసే బదులు ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను కడిగి చూపిస్తున్నాను. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడైతే నెయ్యి అయితే తీసుకున్నానండి, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. ఓకే, తర్వాత ఇందులోనే ఒక కర్పూరాన్ని అయితే వేసుకున్నాను. ఈ మూడింటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మూడు కూడా, ఈ కర్పూరము, ఈ నెయ్యి, తర్వాత పసుపు, ఈ మూడు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక పేపర్ ఉంటే, మామూలుగా న్యూస్ పేపర్ కానీ ఏదైనా సరే పేపర్ ఉంటే ఆ పేపర్కి మొత్తం ఇలా అప్లై చేసేయండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా. ఓకే, ఇలా పెట్టేసి దీన్ని ఇప్పుడు చుట్టేసేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఓకే, ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఓకే, ఇలా చుట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో ఈవినింగ్ అవ్వగానే మనకి ఇంట్లోకి దోమలు అయితే వచ్చేస్తూ ఉంటాయి కదా. దోమలు వచ్చే టైంలో దీన్ని కనుక చాలా ఎక్కువగా దోమలు ఉన్నాయి ఇంట్లో, టైంకి ఆల్ అవుట్ అట్లా ఏం లేదు, జెట్ కాయిల్స్ లేవు అనుకునే టైంలో మీరు ఇది ఒకసారి ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత వచ్చే పొగ ఉంటుంది చూడండి, మనకి ఆ పసుపు, ఆ ఘాటు, అలా ఆ తర్వాత కర్పూరము, ఆ స్మెల్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ స్మెల్కి ఆ పొగ ఘాటుకి ఆ మొత్తం దోమలైతే ఇంట్లోకి రావన్నమాట. చూడండి, వచ్చిన దోమలైనా ఆ పొగ ఘాటుకైతే చచ్చిపోతాయి. ఇంట్లో ఎప్పుడైనా ఆల్అవుట్ లేని టైంలో ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. తర్వాత ఇంకొకటి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలవి ఇలాంటి సిరప్ బాటిల్స్ అయితే బ్యాగ్లో వేసుకొని వెళ్తూ ఉంటాం కదా. అవి ఏంటంటే మనం ఒకసారి ఓపెన్ చేసి తర్వాత మళ్ళీ మనము అలా బ్యాగులో వేసుకొని వెళ్ళామనుకోండి, ఆ మూత అనేది కొంచెం లూజ్ ఉన్న మొత్తం ఆ మందంతా కూడా లీక్ అయిపోయి మొత్తం బాటిల్ అంతా ఆ బ్యాగ్ అంతా పాడవుతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం ఓపెన్ చేసిన ఈ సిరప్ బాటిల్స్కి మాత్రమే ఇది నేను చెప్తున్నాను, మనం ఓపెన్ చేయకపోతే ఏం లేదు. ఓపెన్ చేస్తున్న బాటిల్స్కి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఇలా మూత పెట్టేసామనుకోండి, చాలా గట్టిగా ఫిక్స్ అవుతుందన్నమాట.
మందు అయితే అస్సలు లీక్ అవ్వదు. తర్వాత ఇక్కడ ఇంకోటి, ఇక్కడ లైటర్కి అయితే ఇలా రబ్బర్ బ్యాండ్లు వేయండి. కిచెన్లో మనం చేసే పని చాలా సులువు అవుతుంది. అదేంటంటే చూడండి, ఇక్కడ నేనైతే రబ్బర్ బ్యాండ్ అయితే వేశాను. ఇది ఎందుకంటే మనం కిచెన్లో వంట చేసేటప్పుడు మాటి మాటికి లైటర్ని మనం ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా. యూజ్ చేసిన లైటర్ ఎక్కడుందా ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటాము. అలా కాకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఇలా మూలకు కానీ లేకుంటే ఇలా దేనికైనా తగిలించుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతుంది అనమాట. మళ్ళీ మనం వంట చేసే టైంలో ప్రతిసారి మనం లైటర్ని అయితే యూజ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఇది లేకుంటే మనకు పని అయితే అవ్వదు. కాబట్టి మనం దీన్ని ప్రతిసారి ఎక్కడుందా ఎక్కడుందా అని వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి దీనికి తగిలించుకున్నాం అనుకోండి, మన పని చాలా ఈజీ అవుతుందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.